ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. చాలామందికి వయసు వచ్చిన టయానికి మ్యారేజ్ అవ్వదు. వాళ్ళు ఉండడానికి, తినడానికి, తిరగడానికి ఎలాంటి సమస్య ఉండదు. కానీ సంబంధాలు వస్తూ ఉంటారు, చూస్తారు, వెళ్ళిపోతారు. వచ్చి చూసి వెళ్ళిన వాళ్ళకైతే మ్యారేజ్ అయిపోతుంది తప్ప వీళ్ళకైతే ఆగిపోతుంది. అది అబ్బాయి కానీ అమ్మాయి కానీ, ముఖ్యంగా అమ్మాయిలకి తరచూ ఈ సమస్యలు కొన్ని ఎదురవుతూ ఉంటాయి. అప్పుడు మీరు ఏం చేయాలి అని అంటే, మీరు చేయవలసింది ఏంటంటే, ఒక మంగళవారం రోజు పొద్దున్నే నిద్రలేసి తలస్నానం చేసి మీరు రెడ్ కలర్ డ్రెస్ ధరించాలి. అంటే మంగళవారం నాడు కుజుడికి చాలా ప్రత్యేకమైన రోజు. కుజుడికి రెడ్ కలర్ డ్రెస్ అంటే చాలా ఇష్టం. అయితే అప్పుడు మీరు ఏం చేయాలి అని అంటే, ఒక కేజీంపావు కందిపప్పు, కేజీంపావు ఉప్పు, ఇవి రెండూ తీసుకొని వెళ్ళి ఏదన్నా పారే నీళ్ళల్లో వదిలేసేయాలి. పారే నీళ్ళు లేవు గురువు గారు, ఒక బావిలో వదిలేసేయండి, లేదు ఒక చెరువులో, ఒక నదిలో, ఎక్కడైనా వదలండి. కరెక్ట్గా కేజీంపావు ఉండాలి, ఇంతకన్నా తక్కువ ఉండకూడదు, ఇంతకన్నా ఎక్కువ ఉండకూడదు. కేజీంపావు కందిపప్పు, కేజీంపావు దొడ్డుప్పు, ఇవి రెండూ తీసుకొని వెళ్ళి మీరు 3 మంగళవారాలు ఈ క్రతువు చేయాలి. అది ఆడవారు కానీ మగవారు కానీ ఎవరైనా కావచ్చు. ఒకవేళ ఆడబిడ్డలే ఈ పూజ చెయ్యాలి అని మీరు అనుకుంటే మీ టైమింగ్ ఏమైతే ఉందో చూసుకొని మళ్ళీ మీ పూజలో ఆటంకం రాకుండా చూసుకొని ఇలా చెయ్యాలి. మగవారైతే ప్రతి మంగళవారం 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 కేజీంపావు కందిపప్పు, కేజీంపావు కల్లుప్పు తీసుకొని వెళ్ళి వదిలే ముందు మీ కాళ్ళకి చెప్పులు ఉండరాదు. మొట్టమొదట కేజీంపావు కందిపప్పు వదలాలి, తరువాత దుడ్డుప్పు వదలాలి. ఇవి రెండు నదిలో కానీ చెరువులో కానీ బావిలో కానీ వదిలేసేయాలి. ఒకవేళ ఎవరైనా మాలా హైదరాబాదులో ఉన్నారు, వాళ్ళకి అలాంటి ఫెసిలిటీస్ చాలా తక్కువ ఉంది అనుకున్నప్పుడు మీరు ఏం చేయాలంటే, మీరు పొద్దున్నే తలస్నానం చేసి తలాచరించిన తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత కేజీంపావు కందిపప్పు, కేజీంపావు కళ్ళుప్పు పట్టే అంత బౌల్లో వాటర్ పట్టుకొని మీరు కొంచెం బాల్కనీలో కానీ లేదంటే కొంచెం బయట, అంటే మీ ఇంటి లోపల కాకుండా కొంచెం బాల్కనీ సైడు లేదా బయట దేవుడి గదిలో కాకుండా కొంచెం బయట పెట్టి ఫస్ట్ కందిపప్పు పోసి తర్వాత ఉప్పు అందులో పోసేసి కరిగిన తర్వాత అనగా సాయంత్రం 6 తర్వాత అవి తీసుకొని వెళ్ళి ఏదైనా చెట్టు మొదట్లో పోసేయచ్చు.
ఇలా కూడా చేయొచ్చు. అంటే వాటర్ ఫెసిలిటీ లేని వాళ్ళు, అంటే బావి, నది, చెరువు, సముద్రం లేని వాళ్ళు. కానీ వీలున్నంత వరకు 90% మీరు ఇలా నదిలో కానీ చెరువులో కానీ సముద్రంలో కానీ వదిలితే చాలా మంచిది. ఈ పూజ చెయ్యాలి అని అనుకున్నప్పుడు కొంతమంది పొద్దున్నే పూజ అయిపోయింది కదని చెప్పని మధ్యాహ్నం నుంచి వాళ్ళు మాంసాహారం భుజిస్తారు. కానీ దయచేసి మీరు ఎప్పుడూ కూడా ఈ పూజ చేసిన రోజు మంగళవారం నాడు మాత్రమే ఆ రోజు మీరు మాంసాహారం భుజించరాదు. మిగతా వారంలో తిన్నా తినకపోయినా నాకు పెద్ద ప్రాబ్లం లేదు. ఎందుకంటే ఈ పూజ చేసేటప్పుడు మాత్రం మీరు నాన్ వెజ్ తినరాదు. ఎందుకంటే అలా తింటే పూజకి ప్రతిఫలం ఉండదు. కనుక ఎవరైతే టయానికి పెళ్ళి అవ్వట్లేదు అని అనుకుంటుంటారో, ఎవరైతే సంబంధాలు వచ్చి వెళ్ళిపోతున్నాయో, ఎవరికైతే తనకు తగ్గ సంబంధం రావట్లేదని బాధపడుతూ ఉంటారో వారు ఖచ్చితంగా 3 మంగళవారాలు నేను చెప్పిన చిన్నపాటి క్రతువు మీరు చేస్తే 100% మీకు ఆ మ్యారేజ్ అతి తొందరలోనే అయిపోతుంది. కృష్ణార్పణం.